అన్న నమస్తేనే.
నమస్తే అన్న, నేను ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ నాయకుడిని, నా పేరు కాశీరెడ్డి.
ఏ- ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఆ. ఓకే, పదేండ్ల kcr పరిపాలన చూసినాం, ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన రెండేళ్ళు కావస్తా ఉంది. ఎవరు బెటర్ అంటే ఏం చెప్తారు?
ఈ తెలంగాణ రాష్ట్రంలో కనీసం పది సంవత్సరాలుగా పరిపాలించిన రేవంత్ రెడ్డి కంటే kcr నయమైనటువంటిది ఇవాళ రాష్ట్రంలో ఏ గ్రామాలకు వెళ్ళినా అక్కడున్న ప్రజలు చెప్తా ఉన్నారు, చీ దళిద్రమైన ముఖ్యమంత్రి దొరికిన మాకు. కనీసం నేను ఒక మొన్న కొడంగల్కి వెళ్ళినా, అక్కడికి వెళ్తున్నప్పుడు ఒక పద్దెనిమిది సంవత్సరాలు ఒక పిల్లగాడిని చూసి తమ్ముడు ఏమైంది ఉద్యోగాలు వచ్చినాయంటే, కనీసం ఆయన ఒక ఈ చేయి అంత మొత్తం కాలిపోయి ఉందన్న. తమ్ముడు ఎందుకు చేయి అంత కాలిపోయిందంటే, జీవితంలో నేను మొట్టమొదటిసారిగా ఈ congress ప్రభుత్వానికి ఓటేసినా కాబట్టి ఈ చేయి అనేటువంటి నేను చేయి పొయ్యిలో పెట్టి అందుకు చేయి మొత్తం కాల్చుకున్నా, నేను చాలా పెద్ద మోసపోయిన తప్పు జరిగింది కాబట్టి అందుకోసం పశ్చాత్తాపం పడతా ఉన్నాడు. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు, రాదు కూడా అనేటువంటిది కూడా మిమ్మల్ని మేము తెలియజేస్తా ఉన్నాం అన్న.
ఇప్పుడు కొంత టైం ఇవ్వాలంటున్నారు కదా, ఐదేళ్ల కాలం పాటు ప్రజలు మాకు ఓటేసే అవకాశం ఇచ్చారు, రెండేళ్ళే అవుతా ఉన్నది, పదేళ్ళు ఆయన ఏం చేయలేకపోయిండు, టైం ఇస్తే చిన్న చిన్నగా చేసుకుంటూ పోతాం అన్న మాట చెప్తా ఉండు కదా.
ఇది అంత కట్టు మాటలు. ఎందుకంటే ఆయన రేవంత్ రెడ్డి మాటలే దొంగ మాటలు. ఎందుకంటే కనీసం సిగ్గు లజ్జ జ్ఞానం కనీసం ఉండాలి. ఏం బతకండి, రెండు సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు దాకా కనీసం వెయ్యి నోటిఫికేషన్ కూడా ఇవ్వరండి. రెండు లక్షల ఉద్యోగాలు మీరే కదా ఇస్తున్నది, మేమైతే అడగలేం కదా. మీ మాటకి మీ మాట మీరు కట్టుబడి ఉండండి అని చెప్తా ఉన్నాం. ఎందుకంటే మీకు రెండు సంవత్సరాలు కాదు కదా, ఒక నెల రోజు కూడా టైం ఇవ్వం. అవసరం అనుకుంటే cm revanth reddy ఇల్లు ముట్టడి కూడా మేము ముందుకు వస్తాం. కేవలం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగుల పక్షం నుంచి లక్షలాదిగా మందిగా ఈ హైదరాబాద్ని ముట్టడిస్తాం. ఈ హైదరాబాద్ అనేటువంటి మేము దిగ్బంధం చేస్తాం. మీరు నోటిఫికేషన్ ఇచ్చేంత వరకు మేము ఆగం, కనీసం ఆ తర్వాత మీకే పిలుస్తామన్నటువంటి మేము మిమ్మల్ని కోరుతా ఉన్నాం.
ఇప్పుడు ఈయన అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినట్టుగా ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులకి,
ఈ తెలంగాణ రాష్ట్రం అరవై వేల ఉద్యోగాలు కాదండి, కనీసం వంద ఉద్యోగాలు చూపెట్టమని చెప్పండి. అరవై ఉద్యోగాలు పక్కన. ఎందుకంటే కనీసం అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు, కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగాలు ఈ ఎమ్మెల్యేలు వాళ్ళ మంత్రులకు అమ్ముడు అమ్ముకుంటున్నారు. ఐదు లక్షలకు పది లక్షలకు వే అమ్ముకొని మీరు చేస్తున్నది వాళ్ళ పేడ్ ఆర్టిస్టులు. మీరు అసలైన పేడ్ ఆర్టిస్ట్ ఎవరైనా ఉన్నదంటే ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పేడ్ ఆర్టిస్టు. ఎందుకంటే మనం గతంలో చూసినాం, the TDP హయాం టీడీపీ హయాం నుంచి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం దాకా పేడ్ ఆర్టిస్ట్ అయినటువంటి రేవంత్ రెడ్డి అయినటువంటి కూడా మిమ్మల్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలకి గుర్తు చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు మీరు నిరుద్యోగులు ఇండివిజువల్గా పోరాటం చేస్తూ ఉంటే, ధర్నాలు రాస్తారోకలు చేస్తూ ఉంటే నిరుద్యోగుల వెనకాల బీఆర్ఎస్ పార్టీ ఉంది, లేకపోతే బీజేపీ పార్టీ ఉందని చెప్పి ఇటువంటి ప్రచారం congress పార్టీ వాళ్ళు చేస్తూ ఉన్నారు.
మేము రెండు సంవత్సరాల నుంచి మేము నిరుద్యోగ కనీసం మేము విద్యార్థులమే రోడ్డు మీదకి వచ్చి మాకు ఉద్యోగాలు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అన్యాయం చేసిన తర్వాత ఆ ప్రభుత్వం గత దింపినాం. ఎందుకంటే ఆ ప్రభుత్వం గత దింపిన తర్వాత మీ ప్రభుత్వంలో మేము అన్యాయంగా మేము మోసపోయినాం. మా కడుపు మంట, ఎందుకంటే మా కడుపు మంట ఇవాళ ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రతి ఒక్క నిరుద్యోగం ఉద్యోగాలు లేవు కాబట్టి మీకు మేము ఇచ్చేస్తున్నాం. మేము ఎవరికి ఏ పార్టీ మాకు అండగా వచ్చినా రాకుండా ఖచ్చితంగా మేము ముందుకు అడిగేస్తాం.
జూలై నాలుగో తారీఖు నాడు అన్నటువంటి జూలై ఖచ్చితంగా సెక్రటరీ ముట్టడించి వేలాది మంది లక్షల మందితోటి మేము సెక్రటరీ ముట్టడించడానికి అన్ని విధాలుగా మేము ఖచ్చితంగా మేము ప్రణాళిక చేసి మాతోటి పార్టీలు వస్తే సంతోషం, పార్టీలు రాకపోతే ఈ నిరుద్యోగుల తరపు నుంచి ఏ ఒక్క పార్టీ కూడా నిరుద్యోగుల తరపు నుంచి మాట్లాడింది లేదు, వాళ్ళకి అండగా నిలబడింది లేదు అనుకుంటుగా తెలంగాణ రాష్ట్రం ఈ ప్రజలకు మేము తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు జూలై ఫోర్త్కు అక్కడ దాకా పోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇంటెలిజెన్స్ టీం వీడియోలు తీసుకుంటా ఉన్నారు, ఎవరెవరు మాట్లాడుతూ ఉన్నారు, గవర్నమెంట్కి యాంటీగా ఎవరు మాట్లాడుతూ ఉన్నారు, ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడుతున్నారు అని చెప్పి విజువల్ తీసుకుంటా ఉన్నారు. సో ముందస్తు అరెస్టులు ఉంటాయి, అక్రమ అరెస్టులు ఉంటాయి. సో ఇవన్నీ ఛేదించుకొని అక్కడ దాకా పోయే అవకాశం ఉంటుంది మీరు అనుకుంటారా?
ఈరోజు మనం జూలై నాలుగో తారీఖు నాడు ముందస్తు అరెస్టులు చేసి మేము ఒకరిద్దరు మోకలిద్దరు అరెస్ట్ అవుతాం. కానీ తెలంగాణ రాష్ట్రంలో మారుమూల గ్రామం నుంచి వేలాది మంది నిరుద్యోగులు అవుతారు. మరి ఎంతమంది అరెస్ట్ చేస్తారు? ఆ తెలంగాణ రాష్ట్రంలో కనీసం ముఖ్యమంత్రి కనీసం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఆయన మనసు మతి స్థిమితం లేదు కాబట్టి అక్కడున్న వాళ్ళు మేధావులైనా కనీసం ఇప్పటికైనా మించిపోయింది లేదు. కనీసం ఇప్పుడైనా రెండు లక్షల ఉద్యోగం కాకుండా కనీసం ఒక యాభై వేల ఉద్యోగాలన్నా మేము ఏనని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం, మేము బ్రతిమాలుతున్నాం. మా ఆవేదన ఒకసారి మీరు ఒకసారి పట్టి పట్టించుకోండి. ఒక్కసారి మీరు యాభై వేల ఉద్యోగాలు ఇవ్వండి. డిఎస్సి ఉన్న, టీటీసీ ఉన్న, డిఎస్సి ఉన్న, టీటీసీ ఉన్నది, అనేక రకాలుగా మూడు లక్షల డెబ్బై వేల ఖాళీలు ఉన్నాయి. మరి ఎందుకు మూడు లక్షల డెబ్బై వేల ఉద్యోగాలు అంటే ఎందుకు రిలీజ్ చేస్తలేనటువంటి కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి సూటిగా మేము అడుగుతా ఉన్నాం.
ఇప్పుడు నోటిఫికేషన్లు ఇస్తేనేమో ఒకటేసారి ఎట్లా పరీక్షలకు అటెండ్ అవుతామని చెప్పి నిరుద్యోగులే రోడ్లపైకి వచ్చినారు. వెంట వెంటనే ఇస్తే మేము ఎట్లా ప్రిపేర్ అవుతాం, ఎట్లా హాజరవుతామని చెప్పి నిరుద్యోగులే రోడ్లపైకి వచ్చారు. ఇవ్వకపోతే మళ్ళీ రోడ్ల మీదకి వస్తారన్న మాట కూడా అంటా ఉండే నిన్న.
నిరుద్యోగులు ఎవరు కూడా రోడ్డు మీదకు వచ్చి ఈ నోటిఫికేషన్ ఇవ్వదని ఎక్కడ అనలేదు. ఎందుకంటే కొంతమంది congress నాయకులు మాత్రమే ఈ వాళ్ళ రేవంత్ రెడ్డికి వత్తాసు పలికి వాళ్ళు ఇచ్చే డబ్బులకు ఆశపడి వాళ్ళు మాత్రమే రోడ్డు మీదకి వచ్చి కనీసం ఉద్యోగాలు వద్దని, వాళ్ళు అసలు నిరుద్యోగులే కాదు, వాళ్ళు ఒక్కొక్కరు చరిత్ర చూసుకుంటే వాళ్ళకు చాలా పెద్ద చరిత్ర ఉంది. వాళ్ళు ఎందుకంటే అంత ఈ congress ప్రభుత్వంలో ప్రతి ఒక్క కార్యకర్త నుంచి మొదలెడితే సి సీఎం దాకా ప్రతి ఒక్క దొంగ దొంగ చరిత్ర ఈ రేవంత్ రెడ్డికి ఉన్నది, congress ప్రభుత్వానికి ఉన్నది. ఏ విధంగా నమ్ముతారండి? ఎందుకంటే ఒక గ్రామాల్లో వెళ్ళి అడగండి, నిజంగా అప్పుడు మీకు మీకు అర్థమవుతుందని కూడా మేము చేస్తాం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మాది యాక్చువల్లీ కామారెడ్డి కామారెడ్డి డిస్టిక్.
ఓకే
మేము కూడా తెలంగాణ నిరుద్యోగ జేఏసీకి మద్దతుగా మా ఆర్గనైజేషన్ వచ్చేసి భారతీయ విద్యార్థి మోర్చా, నేను స్టేట్ ప్రధాన కార్యదర్శిని.
ఓకే
మా సంఘం తరపున పెద్ద ఎత్తున దీనికి మద్దతు తెలుపుతా ఉన్నాం. ఈ కార్యక్రమం కోసం అన్ని డిస్టిక్ల నుండి మా సంఘాల నాయకులను కూడా తరలించే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. అయితే దీనికి అంటే ఎందుకు అంటే ఈ గవర్నమెంట్కి ఆల్రెడీ తెలుసు, అంటే పోయిన గవర్నమెంట్ చేసినటువంటి ఉద్యోగాల నిర్లెక్ట్ వల్లనే ఈ గవర్నమెంట్ ఏర్పడ్డది అని చెప్పేసి ఈ గవర్నమెంట్కి తెలుసు. అయినా కానీ ఇప్పటిదాకా జాబ్ క్యాలెండర్ అని ఎన్నో చెప్పారు, కామారెడ్డి డిక్లరేషన్లో, చేవెళ్ల డిక్లరేషన్లో ఎన్నో మాటలు మాట్లాడారు. అది ఇంకా ఇంప్లిమెంట్ చేయకపోవడానికి కారణమే ఇలా చలో సెక్రటరేట్ ప్రోగ్రాంగా మేము భావిస్తూ ఉన్నాం.
ఓకే. కానీ ఇప్పుడు గత పదేళ్ల కాలం పాటు kcr పరిపాలన చూసినాం. సో రేవంత్ రెడ్డి పరిపాలన ఎవరిది బెటర్ అనిపిస్తూ ఉంది? వీళ్ళేమో ప్రయత్నం చేస్తా ఉన్నాం అంటారు, వాళ్ళేమో ఇవ్వలే కానీ వీళ్ళు అంటా ఉన్నారు.
అంటే మేము ఎవరిది అంటే మా విద్యార్థులుగా ఇలా మేము అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలుసు, ఎన్నో నిరుద్యోగాలు, ఎన్నో నిరుద్యోగ సంఘాలు ఇవాళ congress కు మద్దతు తెలిపే ఇవాళ congress ప్రభుత్వం అ- అధికారంలోకి వచ్చింది. ఆ విషయం తెలుసు. ఎందుకనంటే ఆ పదేళ్ల పాటు నీళ్లు నియామకాలు అని, నిధులు అని నినాదాలతో ఏర్పడ్డ తెలంగాణ ఇలా జీరో ఉద్యోగాలు ఇచ్చే దాంట్లో ఫెయిల్ అయింది కాబట్టి ఇలా congress ప్రభుత్వం ఏర్పడ్డది. congress ప్రభుత్వం ఏర్పడి సుమారుగా రెండు సంవత్సరాలు అవుతున్నది. ఈ రెండు సంవత్సరాల కాలంలో కూడా ఇంకా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పేసి మొన్న జే- జూన్ టూకు రిలీజ్ చేస్తామని చెప్పిన వాళ్ళే ఇంకా రిలీజ్ చే- చేయకపోవడం కారణమే ఇలా చలో సెక్రటరేట్ ముట్టడి కార్యక్రమం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
కొంత టైం ఇవ్వాలంటారు కదా, ఐదేళ్ల కాలం పాటు మాకు అవకాశం ఇచ్చారు కదా, వచ్చి రెండేళ్ళు కూడా కాలే, కొంత టైం ఇస్తే ప్రయత్నం చేస్తాం కదా, నిరుద్యోగులకి ఏ హామీలు తెచ్చినామో హామీలు నెరవేర్చే ప్రయత్నం చేస్తాం కదా అన్న మాట అంటా ఉన్నారు.
అయితే వాళ్ళే మరి అయితే కొంత కా టైం ఇవ్వాలి అని అన్న వాళ్ళు మరి జూన్ టూకు రిలీజ్ చేస్తామని చెప్పేసి ఎందుకు చెప్పారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము వాళ్ళకు ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలా వాళ్ళు అంటే గవర్నమెంట్ ఫామ్ కాగానే ఇలా మేము లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి ఇచ్చిన స్టేట్మెంటు మరి ముందెందుకు చెప్పలేరు? ఇలా మీ మీద నమ్మకంతోనే కదా మా మేము విద్యార్థులం అందరం మీకు ఎందుకు ఓట్లేసినాం, మీరు ఉద్యోగాలను ఫుల్ఫిల్ చేస్తారనే క్రమంలోనే కదా మేము మీకు ఓట్లు వేసింది. మరి అట్లాంటి మీరే మళ్ళీ ఇలా మాట మార్చే ప్రయత్నం ఎందుకు చేస్తూ ఉన్నారు అని అంటే ఈ మాట మార్చిన క్రమంలో ఇలా పోయిన గవర్నమెంట్కు మీకు తేడా ఏముందని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం.
ఇప్పుడు నోటిఫికేషన్లు ఇస్తేనేమో విద్యార్థులకు ఇబ్బంది అవుతా ఉంది, అన్ని పరీక్షలకు ఎట్లా ప్రిపేర్ అవుతాము అని విద్యార్థులు అట్లా రోడ్లపైకి వచ్చినారు, ఇవ్వకపోతే ఇట్లా రోడ్లపైకి వస్తూ ఉన్నారు అన్నమాట కూడా నిన్న ముఖ్యమంత్రి మాట్లాడతారు.
ఇది two hundred percent wrong information. అంటే ఈ ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి నిరుద్యోగి ఇలా ఉద్యోగాల కోసము ఇలా అశోక్ నగర్ కావచ్చు, దిల్సుఖ్ నగర్ కావచ్చు, అమీర్పేటలో కావచ్చు, ఇలా ఒక రూపాయి ఉండి లేక ఇలా అన్నపూర్ణ మెస్లో ఐదు రూపాయల భోజనం తినుకుంటూ ఇలా ప్రిపేర్ అవుతున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఇలా ఏ లైబ్రరీకి పోయినా ఏ లైబ్రరీకి పోయినా కానీ ఈ నూతనంగా ఏర్పడ్డ గవర్నమెంట్ కనీసం రిలీజ్ చేస్తుందేమో అని చెప్పేసి ఎంతోమంది వాళ్ళ పెళ్ళాం పిల్లలను ఇలా ఇంటికాడ ఇడిచబెట్టేసి హైదరాబాద్లో వచ్చి ప్రిపేర్ అవుతున్న క్రమంలో ఇలా మీరు ఇట్లాంటి తప్పుడు ప్రచారం చేయడం, నెగ్లెక్ట్ చేయడం తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం.